IndiGo విమాన సర్వీసుల్లో తీవ్ర అంతరాయం కొనసాగుతోంది. వరుసగా నాలుగో రోజు కూడా 1000కి పైగా విమాన సర్వీసులు క్యాన్సిల్ అయ్యాయి. ప్రయాణికులకు కలుగుతున్న అసౌకర్యానికి క్షమాపణ చెప్పారు ఆ సంస్థ CEO Peter Elbers. December 10 నుంచి 15వ తేదీల మధ్య కాలంలో పరిస్థితులు సాధారణ స్థాయికి వచ్చే ఛాన్స్ ఉందని వెల్లడించారు. ఇండిగో విమానయాన సంస్థ దాదాపు 2300 జాతీయ, అంతర్జాతీయ విమాన సర్వీసుల్ని నడిపిస్తోంది. కొన్ని రోజులుగా వందల సంఖ్యలో విమాన సర్వీసులు క్యాన్సిల్ కాగా ఈ రోజు ఆ సంఖ్య 1000కి పైగా దాటినట్లు అంచనా వేశారు. సాంకేతిక లోపాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు, షెడ్యూల్ మార్పులు, అప్డేట్ చేసిన సిబ్బంది, రోస్టరింగ్ నియమాల అమలు లాంటి అంశాలు ఈ సంక్షోభానికి కారణాలుగా తెలుస్తుంది.
Sir, आपका इंदौर से Hyderabad, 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 Hyderabad to Chennai, you have your flight for tomorrow, right? But the thing is, we don't have any availability for 2 days. All the flights are suspended as of now. So if you want to reschedule for further days, we can reschedule. But the thing is, we are not having any commitment for the flight. It will be operating or not.
You change any Bangalore, any.
Sir, if I will change to any particular flight, so there should be availability. All the flights are suspended. All the flights.
IndiGo విమానయాన సంస్థ సంక్షోభంపై కేంద్ర ప్రభుత్వం తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారంపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేసింది. సంక్షోభానికి కారకులైన వారిని గుర్తించి బాధ్యుల్ని కఠినంగా శిక్షిస్తామని వార్నింగ్ ఇచ్చింది. సంక్షోభం నేపథ్యంలో ప్రయాణికుల సమస్యల పరిష్కారానికి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. అలాగే FDTL నిబంధనలను DGCA సవరించడం సరికాదని కేంద్ర ప్రభుత్వం అభిప్రాయం వ్యక్తం చేసింది. DGCA ఇచ్చిన FDTL ఆదేశాల్ని తక్షణమే నిలిపివేస్తున్నామని తెలియజేసింది. ప్రయాణికుల భద్రత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని తెలిపింది. ప్రయాణికుల సంక్షేమం, భద్రత తమ బాధ్యత అని చెప్పుకొచ్చింది. ఈ పరిస్థితుల్ని వీలైనంత త్వరగా చక్కదిద్దుతామని, 3 రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని ఇప్పటికే ఇండిగో హామీ ఇచ్చింది. అలాగే రద్దయిన విమాన సర్వీసులకు సంబంధించి ప్రయాణికులకు పూర్తి రిఫండ్ చేయాలని కేంద్రం ఆదేశించింది. ఇక ప్రయాణికులకు వసతి ఏర్పాట్లు చేయాలని సూచన చేసింది.
గత 2 రోజులుగా ఇండిగో ఎయిర్లైన్స్ వల్ల ప్యాసింజర్స్కి ఎదురవుతున్నటువంటి సమస్యలకి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి థరోగా మేము గ్రౌండ్ లెవెల్లో దీని మీద రివ్యూ చేసుకొని మన ప్యాసింజర్స్ యాత్రికులకి ఏదైతే సహాయక చర్యలు తీసుకోవాలో దాని పట్ల ఎక్కడ లోటు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా మినిస్ట్రీ నుంచి మేము చేయడం జరుగుతుంది. ఏదైతే కొత్త గైడ్ లైన్స్ FDTLకి సంబంధించి నవంబర్ 1 నుంచి వచ్చాయో ఆ రోజు నుంచి చూసుకుంటే ఆ గైడ్ లైన్స్లో ఇండిగో సంస్థ వాళ్ళకి సంబంధించి క్రూ మేనేజ్మెంట్ సరిగ్గా ముందు నుంచే చర్యలు తీసుకోకపోవడం వల్ల డిసెంబర్ 3వ తారీఖు నుంచి డిలేస్ కానీ క్యాన్సిలేషన్స్ ఎక్కువగా అవ్వడం మనం అందరం కూడా చూసాం. దానికి సంబంధించి నార్మల్సీని ఇమీడియట్గా తీసుకొని రావడానికి మినిస్ట్రీలో అందరి స్టేక్ హోల్డర్స్తో మల్టిపుల్ రివ్యూ మీటింగ్స్ అందరితో కూడా చేసుకొని ఎయిర్పోర్ట్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్ ఆపరేటర్స్ కానీ, ఎయిర్లైన్స్ కానీ, DGCA, AAI, BCAS ఇలా ఏ అయితే సంస్థలు ఏవియేషన్కి సంబంధించి ఉన్నాయో అందరితో పాటు చర్చించి ఇమీడియట్గా మన ఏ ఇండిగో ఎయిర్లైన్స్ ఏదైతే ఈ సమస్య ఒకటి ఏర్పడిందో ఆ సమస్య నుంచి ప్యాసింజర్స్కి ఊరట కల్పించడానికి అన్ని చర్యలు కూడా మేము చేపడుతున్నాం.
ఇక ఇండిగో విమానాల రద్దుపై తాజా సమాచారం మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి,
సుమా 2 రోజులుగా కూడా ఇండిగో ప్రయాణికులంతా కూడా ఎయిర్పోర్ట్ లోనే పడిగాపులు కాస్తున్న పరిస్థితి అయితే చూస్తూ వస్తున్నాం. అయితే ఈ పరిస్థితిని వెంటనే చక్కదిద్దాలంటూ కూడా కేంద్రం ఇండిగో సంస్థకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దీనికి ఒక ఉన్నత స్థాయి కమిటీ కూడా వేసింది. ఈ సంక్షోభానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది అన్న దానిపైన కూడా ఒక కమిటీ అధ్యయనం చేయాల్సిందిగా కూడా కేంద్రం చెప్పడం జరిగింది. అయితే DGCA దీంట్లో అనేక అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. గతంలో ఏదైతే ఈ FDTL ఏదైతే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ ఉందో దాన్ని సవరిస్తూ ఒక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే దీనిపైన కూడా కేంద్రం చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యింది. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలంటూ కూడా కోరడం జరిగింది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగి 240 మంది చనిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం విమాన సర్వీసులకు సంబంధించిన అన్ని రకాల చర్యలను మరొకసారి పునరుద్ధరించడం జరిగింది. అదేవిధంగా ఇటు ఫ్లైట్లలో ఉండే సాంకేతిక సమస్యలు తలెత్తకుండా ఉండడము, అదేవిధంగా ఎక్కడైతే ఈ ఫ్లైట్స్ నడిపే ఈ పైలట్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా తీవ్రమైన ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. ప్రతినిత్యం కూడా వాళ్ళకు రెస్ట్ లేదు అనేది కూడా ఆ సందర్భంగా గుర్తించడం జరిగింది. సో దీంతో ఆ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ ని కొన్ని నిబంధనలను కూడా కేంద్రం తీసుకురావడం జరిగింది. అయితే ఆ పైలట్లు, క్యాబిన్ సిబ్బందికి తగినంత విశ్రాంతి లభించే విధంగా ఈ యొక్క FDTL నూతన మార్గదర్శకాలను కేంద్రం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వీటన్నిటిని కూడా ఇండిగో ముందుగానే వీటన్నిటిని కూడా సమకూర్చుకోవాల్సి ఉంటుంది. దాదాపు 2200 సర్వీసులను ప్రతినిత్యం ఇండిగో రన్ చేస్తున్న నేపథ్యంలో తగినంత సిబ్బందిని ముందుగానే వాళ్ళు నియమించుకోవాల్సి ఉంటుంది. మరి FDTL గత నెలలోనే అంటే నవంబర్ 1 నుంచి అమల్లోకి వస్తుంది అనేది కూడా కేంద్రము DGCA చెప్పినప్పటికీ కూడా ఇండిగో సంస్థ దీనికి తగ్గట్టుగా సిబ్బందిని నియమించుకోలేదనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. అదేవిధంగా ఇటు ఆ రాత్రిపూట విమాన కార్యకలాపాల సమయంలో కూడా కొంత పరిమితులు విధించడం జరిగింది. దీంతో ఇటు ఫ్లైట్స్ లో ఏదైతే ఇండిగోకు ఉన్న ఈ విమానాన్ని నడిపే వాళ్ళు, అదేవిధంగా క్రూ సిబ్బంది, వీళ్ళిద్దరు కూడా కొంత కొరత అవడము, నిబంధనలకు తగ్గట్టుగా వాళ్ళంతా కూడా వారాంతరంలో 48 గంటల విశ్రాంతిలోకి వెళుతున్న నేపథ్యంలో ఈ యొక్క సమస్య ప్రధానంగా తలెత్తిందని తెలుస్తుంది. మరొక కారణం ఏమిటంటే వాతావరణంలో మార్పులు. ఇప్పుడు ఢిల్లీ లాంటి నగరంలో విజిబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఫ్లైట్ సమయాలలో కొంత మార్పు జరుగుతూ ఉంటుంది. సో దాని ప్రభావం కూడా కొంత ఉంది అనేది కూడా ఇండిగో సంస్థ కొంత చెప్పుకొచ్చే ప్రయత్నం చేసింది. కానీ దీంట్లో ముఖ్యంగా ఈ FDTL కి సంబంధించిన నిబంధనలను ఆ ఇండిగో ముందుగానే గుర్తించి దానికి తగ్గట్టుగా సిబ్బందిని ఒకవేళ నియమించుకుని ఉంటే ఈ రోజు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు అనేది కూడా ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. మిగతా ఆ సంస్థలంతా కూడా అయితే ఎయిర్ ఇండియా కావచ్చు లేదా ఇతర సంస్థలంతా కూడా దానికి నిబంధనలకు తగ్గట్టుగానే తమ సిబ్బందిని ఏర్పరచుకోవడం జరిగింది.
Okay,
కానీ ఇండిగో అటువంటి ప్రయత్నం చేయలేదు. సో దీని అన్నింటిని కూడా కేంద్రం చాలా సీరియస్ గా తీసుకుంటుంది. వీటన్నిటిపైన కూడా ఒక కమిటీ వేసింది. కమిటీ నివేదిక వచ్చిన తర్వాత ఇండిగో పైన చర్యలు ఉంటాయనేది మాత్రం చెప్తున్నారు. ప్రయాణికులకు సంబంధించి కూడా పూర్తిగా రీఫండ్ చేయాలి, వాళ్ళకి సంబంధించిన రిఫ్రెష్మెంట్స్ కావచ్చు, వాళ్ళకి వసతి కూడా కల్పించాలంటూ కూడా ఇప్పటికే కేంద్రం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సుమా.
thank you Gopi.